ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు తన వంతుగా సహాయ సహకారాలు అందజేస్తానని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు నరసింహగౌడ్ అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. తిప్పర్తి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో ఆరు నుండి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తండు నరసింహగౌడ్ మరియు అతని స్నేహితులు టై మరియు బెల్టులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిప్పర్తి మోడల్ స్కూల్లో తాగునీటి సమస్య పరిష్కారానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో బైరగోని శ్రీనివాస్ గౌడ్, జాకటి బాలరాజు, జాకటి ఆనంద్, వెలగపల్లి శ్రీనివాస్, ఎండి జానీ పాషా, పోలగోని సాలయ్య, గుండు రవి, పోలగోని శ్రీను, దుప్పలపల్లి సైదులు, తండు సతీష్, గుండు సంతు, పాఠశాల ప్రిన్సిపల్ అపర్ణ, సత్తయ్య, అనిల్ కుమార్, రమేష్, శ్రీనివాస్, రవీందర్, నరేంద్రబాబు, లావణ్య, సంధ్య, మమత, లక్ష్మీప్రసన్న, అనురాధ, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఏ అవకాశం అవసరం ఉన్నా, ఏ మా నుంచి ఏదైనా చేయగలుగుతాం. మీరు ఏది మీకు మాకు ఒకసారి ఇది కావాలి, లేకపోతే మా ద్వారా ఈ యొక్క మేము చేయగలిగారంటే అందరు ఇక్కడ అందరూ కూడా యూత్ చాలా మీకు అందరూ కోఆపరేషన్ చేస్తారు. అందుకని మా యూత్ అందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చినాను, వేరే ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే మా ఇప్పుడు మనం ఒకరు ఒక సాయం చేస్తున్నాం అంటే ఇంకొకరికి ఏదో ఒకటి ఒక పెన్ను సాయం చేస్తే ఒక పెన్సిల్ సాయం చేస్తారు, రబ్బర్ సాయం చేస్తారు. అది ప్రతి ఒక్కటి కూడా మనం ఇచ్చిన ఒక సహాయం మన పిల్లలు, వాళ్ళు కూడా మా పిల్లలు అంటే కాబట్టి మా పిల్లలకే మేము ఇస్తున్నాం. కాబట్టి మేము ఎటువంటి మీరు ఏం అనుకోవద్దు. మమ్మల్ని ఏది ఉన్నా మీకు ఏమైనా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మమ్మల్ని అడగొచ్చు ఎప్పుడైనా. సార్ టై బెల్ట్ బెల్ట్ ఒకటి ఇప్పిస్తారా, టై ఒకటి ఇప్పిస్తారా, మీ ఇష్టం సార్, ఏది కావాలో చెప్పండి మేడం అనగానే మేడం చెప్పింది. చెప్పగా నాకు కూడా చాలా హ్యాపీగా నా సంతోషంగా నేను చేశాను. మేడం అడిగి ఏదో నన్ను బలవంతం చేసింది కాదు, ఇక్కడ నాకు మనస్ఫూర్తిగా ఎక్కడో ఒకటి ఏం ఏదో ఒకటి చేస్తాను స్కూల్లో ప్రోగ్రామ్స్ కాబట్టి అడ్మిషన్ల కాడికి వచ్చేసరికి మీరు నోటిఫికేషన్ మీరు ఎప్పుడు చేసిన తర్వాత ఒకసారి పేరెంట్స్ అట్లా కూడా కొందరు పెట్టండి. పెట్టినప్పుడు మీ అందరూ కూడా మీ అందరూ మీకు మీరు ఏ విధంగా చేస్తారు మేము కూడా ఆ విధంగా మీకు సపోర్ట్ చేస్తాము. మేము కూడా డోర్ టు డోర్ తిరగడానికి మేము కూడా ఒక రోజు ప్లాన్ చేస్తాం మేము కంపల్సరీ. మన స్కూల్ ఏంటనేది ప్రతిభ ఇప్పుడు చాలా వరకు వచ్చింది. మోడల్ స్కూల్ అంటే తిప్పర్తిలో టాప్ అనేది అందరూ వచ్చి పిల్లలు కూడా ఎడ్యుకేషన్ చాలా బాగుంది. ఇంకోటి సిస్టమేటిక్ గా పేరెంట్స్ ఎవరు వచ్చినా కూడా ముందు ఆఫీస్ని పిలిచి మీకేంటి అని చెప్పి చేస్తున్నారు. రిపోర్ట్ చాలా వస్తుంది. ఇక్కడ రాకపోయినా కూడా చాలా మంది మంచిగా చెప్తున్నారు. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు మంచిగా చెప్తారు, చెడ్డలో మంచిగా ఎవరు చెప్పలేరు. వేరే స్కూల్ ఇక్కడ కానీ పోల్చుకుంటే మన స్కూల్ చాలా మంచి క్రమశిక్షణ కానీ విద్య కానీ అన్నింటిలో మంచిగా ఉంది. మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను మోడల్ స్కూల్కి ఇస్తాను ఎప్పుడైనా, తర్వాత వేరే స్కూల్. కాబట్టి ప్రిన్సిపల్ గారు కూడా కోరేది అదే, మీరు కూడా ఏదున్నా అడగండి మేడం, మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు మనం ఆదర్శ పాఠశాలలో తిప్పర్తి నందు దండు నరసింహ గౌడ్ గారు విద్యార్థులు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా టై బెల్ట్ మరియు బెల్ట్ రెండు కూడా డొనేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని వారి సహృదయంతో వారు పిల్లలందరికీ కూడా డొనేట్ చేసినందుకు మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మున్ముందు కూడా ఇతర కార్యక్రమాలు కూడా మాకు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఏం అవసరం అవన్నీ కూడా తెలియపరచమని చెప్పారు. ఖచ్చితంగా మేము సార్తో కాంటాక్ట్ లో ఉండి అన్ని కూడా తెలియపరుస్తాము. అదేవిధంగా మోడల్ స్కూల్ అడ్మిషన్ లో కూడా మాకు అన్ని విధాలా సహకరిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో దీనికి కూడా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు మా స్కూల్ కి విచ్చేసి ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మీరందరూ ఇక్కడికి మేము ఎందుకు వచ్చినామంటే పిల్లలకు ఏదైనా అడగంగానే ఇవ్వాలనే ఒక మంచి అభిప్రాయంతో మన నరసింహగౌడ్ గారు సార్ గారు మీ దగ్గరికి రావడం జరిగింది. టై బెల్ట్లే కాదు, భవిష్యత్తులో మీకు ఏది కావాలన్నా కానీ మీ అండ మీకు అండగా మీ అందరం ఉంటామని మనవి చేస్తున్నాను. అంతేకాదు, ఈ విషయాలే కాకుండా మీ చదువు విషయాలు కానీ స్పోర్ట్స్ విషయాలే కానీ చదువులో వెనుకబడి ఆర్థికంగా మీరు ఎంతో మంది పై చదువులకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న మంచి విద్యార్థులకు మేము అండగా ఉండి మీకు అయ్యే దాని ఖర్చు విషయంలో కానీ ఎక్కడ భయపడకుండా మంచి ఉపాధ్యాయ మంచి ఉపాధ్యాయులను చేపట్టి మీరు గిట్ట ఆ విధంగా చదువుకొని మీ విద్యను భవిష్యత్తులో భావి పౌరులు, ఈ రోజు పౌరులు చేపట్టి భవిష్యత్తులో మంచి కలెక్టర్లు కానీ డాక్టర్లు కానీ టీచర్లుగా అవుతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ మంచిగా చదువుకొని ఉపాధ్యాయులు చెప్పిన విధంగా ముందుగా మనకు విద్యార్థులకు డిసిప్లిన్ అవసరం. డిసిప్లిన్ ఉన్నప్పుడే మనం ఎంత పైకైనా ఎదగలుగుతాం. డిసిప్లిన్ లేకుండా ఉన్నప్పుడు మనం ఎక్కడైనా చదువు విషయాలైనా స్పోర్ట్స్ విషయాలైనా ముందుకు పోలేము. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ మంచిగా చదువుకొని మీ దాంట్లో మంచిగా చదివే పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళని పై చదువులోకి తీసుకుపోవడానికి మా వంతు మేము కృషి చేస్తాం.
తండు నరసింహగౌడ్ గారికి అందరం మనం పేరు పేరున ప్రతి విద్యార్థి నరసింహగౌడ్ పేరు చెప్పుకోవాలని నేను కోరుకుంటున్నాను. మోడల్ స్కూల్కు ఇంకేం కావాలన్నా, ఎట్లాంటి మెటీరియల్స్ కావాలన్నా నరసింహగౌడు ముందుండి చేస్తా అని మీరందరూ నరసింహగౌడుకు కృతజ్ఞత ఉండాలని.